యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం స మే యుక్తతమో మతః.
అందరి యోగుల్లోకెల్లా మరీ అందరి యోగుల్లోకెల్లా ఎవరి మనసు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందే దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారిని అత్యుత్తమైన వారిగా పరిగణిస్తాను. యోగుల్లో కూడా కర్మయోగులు, భక్ భక్తి యోగులు, జ్ఞానయోగులు, అష్టాంగ యోగులు మొదలైన వారు ఉంటారు. ఏ రకమైన యోగులు శ్రేష్టమైన వారో అన్న వివాదానికి ఈ శ్లోకం ముగింపిస్తున్నది. భక్తి యోగి ఏ పర ఏ పరమశ్రేష్ఠుడు మరియు సర్వోత్తమమైన అష్టాంగ యోగి మరియు హఠాయోగుల కన్నా ఉన్నతమైన వాడు అని శ్రీకృష్ణుడు ప్రకటిస్తున్నాడు. ఇది ఎందుకంటే భక్తి అనేది భగవంతుని యొక్క అత్యున్నత శక్తి. అది ఎంత బలహీనమైనదంటే భగవంతుణ్ణి కట్టిపడేసి ఆయనను భక్ భక్తునిగా బానిసగా చేస్తుంది. అందుకే భాగవతంలో ఆయన ఇలా చెప్పాడు, నేను సర్వస్వతంత్రుడనైనా నా భక్తులకు బానిసై బానిసైపోతాను. వారు వారు నా హృదయాన్ని జయిస్తారు. నా భక్తులే కాదు, నా భక్తుల భక్తులు కూడా నాకు చాలా ప్రియమైన వారు. భక్తి యోగ దివ్య ప్రేమ కలిగి కలిగి ఉంటాడు. అందుకే భక్తుణ్ణి అత్యంత ప్రియమైన వాడు మరియు ఆయనచే అందరికంటే అత్యున్నతంగా పరిగణించబడతాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. ఇక్కడికి ఆరో చాప్టర్ పూర్తయింది. రేపటి నుంచి ఏడో చాప్టర్ చెప్పడం మొదలవుతుంది. ధన్యవాదాలు.